ఏర్పడిన తర్వాత రెండు రోడ్లు రహదారులు గత ప్రభుత్వంలో అన్నీ పాడైపోయి గుంతలు నడవలేని పరిస్థితులు బండ్లు నడపలేని పరిస్థితులు ఇలాంటి నేపథ్యంలో వారితో విసిగి వేసారిపోయి కూటమి ప్రభుత్వానికి మీరందరూ మద్దతుగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నా కృతజ్ఞత పల్లె పండుగ టూ పాయింట్ ఇది దాదాపు ఆరు వేల కోట్ల పైతడి పనులు ప్రారంభిస్తూ ఉన్నాం కోనసీమ రావాలంటే భయం ఉన్నారు అంటే ఒక చాలాసార్లు చెప్తా ఉంటా కోనసీమకి ఈ మట్టిలో ఈ నేలలో అగ్ని ఉంటుంది ఖనిజ నిక్షేపాలు ఎప్పుడు బ్లో జరుగుతూ ఉంటాయి ఈ తిండి తిన్న మీకు ఈ గాలి పీల్చిన మీకు ఎంత తెగింపు ఎంత పౌరుషం ఉంటుందో నేను బాగా అర్థం చేసుకున్నాను ఆడపిల్లలకు కూడా ఎంత తెగింపు ఉంటుంది ఇక్కడ పారి పొడుగునా వస్తూ ఉంటే అమ్మలు అక్కలు చెల్లెళ్ళు ఆడపడుచులు హారతులు ఇస్తూ పెద్దలు పిన్నలు యువత హారతులు ఇస్తూ ఉంటే చాలా ఆనందం ఇస్తుంది ఇంత ప్రేమకే నోచుకునే అర్హత నాకుందా అనిపిస్తే ఒకసారి భగవంతుడి దీవెన మీ అందరి ఆశీస్సులు చల్లని ఆశీస్సులు మీరు నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టాం ఇందాక ముందు శుభం మాట్లాడుకుందాం దారిలో వస్తూ ఉంటే శివాలయం ఇంకా పూర్తి కాలేదు ఆ శివాలయం పేరేంటేది తీసుకోవాలేవానవరం అంటే ఈరోజు ఎందుకు ప్రత్యేకించంటే అంటే ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పూర్వరం శివాలయం ఆగిపోయింది సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తండ్రి అయిన పరమశివుడు ఆలయం ఆగిపోతే దాన్ని ఎలా వదిలేస్తూ నేను మీకు మాటిస్తున్నాను అది పూర్తి చోట టైం లైన్ చెప్పడానికి నాకేముందంటే నాకు అది ఏ స్థాయిలో ఉందో తెలియట్లేదు అందుకని మీరందరూ సంసిద్ధంగా ఉంటే వచ్చే సుబ్రహ్మణ్యం వచ్చే సంవత్సరం లోపే దాన్ని మనం నేను కూడా కొంత నా వ్యక్తిగత నిధులు ఇస్తాను దానికి అలాగే అలాగే మన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్తో మినిస ముఖ్య మన మంత్రి గారితో కూడా మాట్లాడి దానికి కావాల్సిన నిధుల్ని నేను సమకూర్చి